వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పాదయాత్రను ప్రధాన అంశంగా చేసుకొని దర్శకుడు మహి వి రాఘవ తెరకెక్కిన సినిమా యాత్ర ఒక బ్రహ్మాండమైన సక్సెస్ సక్సెస్ అందుకుంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ విడుదలైంది. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజానాయకుడిగా ఎదిగిన విధానం, మధ్యలో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలన్నింటినీ ఆధారంగా చేసుకొని ఇదే దర్శకుడు జీవా ప్రధాన పాత్రధారిగా తెరకెక్కినటువంటి సినిమా యాత్ర టూ. రెండు వేల పంతొమ్మిదిలో యాత్ర విడుదలైన ఫిబ్రవరి ఎనిమిదవ తేదీనే యాత్ర టూ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఎనిమిదిన విడుదల కాబోతూ ఉంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి విడుదలైన టీజర్ అసలు ఈ సినిమా మీద అంచనాలను అమాంతం పెంచేసింది. ఆ తర్వాత చూడు నాన్న పేరుతో విడుదలైనటువంటి ఒక వీడియో సాంగ్ ఏదైతే ఉందో ఒక్కసారిగా సినిమా ప్రేక్షకులను రాజకీయాలకు అతీతంగా కట్టిపడేసింది. వారెవ్వా, అందులో ఉన్నటువంటి విజువల్స్ అయితే ఏముంది, జీవా పలికించినటువంటి హావభావాలు అయితే ఏముంది, అసలు జగన్మోహన్ రెడ్డి గారి పాత్రలో ఆయన జీవించేశారు అంతే. అండ్ ఇంకా మరో వారం ఎనిమిది రోజుల్లో సినిమా విడుదల కాబోతూ ఉండగా ఆ చిత్రం యూనిట్ నుండి ఇంకొకటి తొలి సమరం అని అంటూ ఇంకో సాంగ్ అనేది విడుదలైంది. రామజోగయ్య శాస్త్రి రచించిన ఈ పాటను గౌతమ్ భరద్వాజ్ పాడారు. ఇది కూడా చాలా బాగుంది. ఈ సాంగ్స్లో మధ్యలో మధ్యలో కొన్ని డైలాగ్స్ మనం చూసాం. చూడు నాన్న అనే సాంగ్లో మధ్యలో కొన్ని డైలాగ్స్ కూడా, కొన్ని మాటలు కూడా ఉంటాయి. అంటే యథార్థ సంఘటనలు అన్నట్టు. ఎంత హైప్ ఇచ్చా మనం చూసాంగా. జగన్మోహన్ రెడ్డి గారి పాత్రధారి ఓదార్పు యాత్రకు పోయినప్పుడు ఇంటికి పోతే దేవుళ్ళ ఫోటోతో పాటు రాజశేఖర్ రెడ్డి గారి ఫోటో పెడితే, ఏమమ్మా దేవుళ్ళ ఫోటో పాటు మా నాన్న మా నాయన ఫోటో పెట్టారు అంటే, దేవుడు నిజం, దేవుడు నమ్మకం, వైఎస్ రాజశేఖర్ రెడ్డి నిజం, దేవుడు నమ్మకం అయితే వైఎస్ఆర్ నిజమన్నా, నా కూతురు పిలిస్తే పలకలేదు, రాజశేఖర రెడ్డి గారి పుణ్యమా అని పిలిస్తే పలుకుతుంది, అమ్మా అని మాట్లాడుతుంది. అసలు మామూలుగా ఉన్నాయా అవి? ఫస్ట్ చూడు నాన్న పాటలు లిరిక్. అట్లా ఇందులో కూడా తొలి సమరం అంటూ సాగే ఈ పాటలో కూడా మొదట కొన్ని మాటలతోటే ప్రారంభమవుతుంది. ఢిల్లీ నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రతినిధి, నాకు తెలిసి గులాం నబీ ఆజాద్ పాత్రధారిగా కనిపిస్తూ ఉన్నారు. ఆయన కొందరిని ఉద్దేశించి, శత్రువుకు శత్రువు మన మిత్రుడవుతారు, జగన్ రెడ్డిని ఓడించే అవకాశం మనకు దక్కుతూ ఉంది, రెడ్డి నీ సహాయం నాకు కావాలి అని ఎవరిని అడిగితే ఆ పాత్రధారి లేచి, ఏ ఊరన్నా మీది అంటే ఢిల్లీ అంటే, మీ ఢిల్లీలో శత్రువుకు శత్రువు మిత్రుడేమో, కానీ మా కడపలో మా శత్రువు మీదకైనా బయటోళ్ళు కనుక యుద్ధం కోసం వస్తే మా శత్రువు కూడా మాకు మిత్రుడే అవుతాడనా, ఇది కడప అని.
అట్లా మొదలవుతుంది ఆ తొలి సమరం అనే ఆ సాంగ్. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇందులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాత్రలు జీవా అయితే జీవించేసాడు అంతే. సినిమా అయితే ఏది విడుదలైన సినిమాను ఈ సినిమా నుంచి ఏ ఏ టీజర్ అయినా పాట అయినా ఏది రిలీజ్ అయినా కూడా సినిమా మీద అయితే అంచనాలు పెంచేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే ఫిబ్రవరి ఎనిమిది ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే విధంగా ఈ టీజర్లు ఈ పాటలు అయితే విడుదలవుతూ ఉన్నాయబ్బా.